ఇవాళ మనం చేస్తున్నటువంటి కార్యక్రమం వచ్చేసి భూసార పరీక్ష. భూసార పరీక్ష అనేది ఎందుకు అంటే భూమిలో పోషకాల లభ్యత ఏ ఏ స్థాయిలో ఉన్నాయి, ఏ ఏ నిష్పత్తిలో మనం ఎటువంటి ఎరువులను వేసుకోవాలని తెలుసుకోవడం కోసము. మనకు మనిషికి ఎట్లయితే రక్త పరీక్ష అనేది కంపల్సరీ, భూమి కూడా soil test అనేది కంపల్సరీ చేసుకోవాలి, ప్రతి రైతు విధిగా చేసుకోవాలి. ఎందుకు అంటే మనకు ఒక 5 ఎకరాల విస్తీర్ణంలో 10 ప్లేసెస్లో అంటే సమానంగా ఉన్నట్లయితే, భూమి అంతా ఒకే తీరు ఉన్నట్లయితే ఒక 5 ఎకరాల యూనిట్లో ఒక 10 ప్లేసులలో మట్టిని నమూనాని సేకరించాలి. మట్టి నమూనా సేకరణ ఏ రకంగా అంటే ఒక వి షేప్లో మనం ఒక వి ఆకారంలో, త్రిభుజాకారంలో మనం ఒక స్క్వేర్ ఒక భూమి ఒక 9 ఇంచెస్ వరకు తవ్వుకొని ఆ పై లేయర్ నుండి ఒక లేయర్ కింది దాకా తీసుకోవాలి. తీసుకొని మన మట్టిని కలెక్షన్ చేసుకొని ఒక స్క్వేర్ లాగా చేసుకొని దానికి ఒక ప్లస్ గుర్తు పెట్టి ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నటువంటి మట్టిని తీయాలి. అది నేను వివరంగా ఇంట్లో చూపించడం జరుగుతుంది. ఈ మట్టి సేకరణ ఎలాగంటే ఇలా తీసుకున్న తర్వాత ఈ షేప్లో ఇంత డెప్త్ తీసుకున్న తర్వాత ఒక ఫీటు ఒక 9 ఇంచుల వరకు తీసుకోవాలి. ఇక్కడ నుండి మనం మట్టిని నమూనాను సేకరించాలి. ఇది ఈ మట్టిని ఇలా సేకరించుకొని మట్టి పిల్లలుగా మన గడ్డి కానీ ఈ చెత్త కానీ ఏది ఉండొద్దు. ఇలా తీసుకున్నటువంటి మట్టిలో ఇలా మట్టిని సేకరించి ఓకే, ఈ మట్టి సేకరణ ఈ రకంగా సేకరించిన తర్వాత ఒక మన కవర్లో కానీ ఒక వర్క్ సంచి మీద స్క్వేర్ లాగా పరవాలి. మట్టి పిల్లలన్నింటినీ మెత్తగా చూర్ణంలాగా చేసుకొని మట్టి పొడి పొడిగా చేసుకొని ఈ రకంగా చేసుకున్న తర్వాత ఒక డబ్బలాగా పరిచిన తర్వాత ఇంటూ మార్కు పెట్టాలి. దాన్ని ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నట్టు మట్టిని తొలగించాలి. మళ్ళీ దాన్ని మళ్ళీ కలిపి మళ్ళీ ఒక ఇంటు పెట్టి ఆపోజిట్ డైరెక్షన్లో మళ్ళీ తీయాలి. తీసి ఒక గింత మట్టిని సేకరించి ఒక కవర్లో పోసుకొని భూసార పరీక్ష సెంటర్కి తీసుకెళ్ళాలి. దాని మీద ఒక భూమి యొక్క సర్వే నెంబరు, రైతు పేరు, వేసినటువంటి పంట, వేయబోయే పంట సర్వే నెంబరు వేసినట్టయితే వాళ్ళు దీని యొక్క పోషకాల యొక్క నిష్పత్తిని తెలియజేస్తారు. అలాగే సూటి ఎరువులు అయినటువంటి నైట్రోజన్, భాస్వరం, పొటాష్ ఎంత మోతాదులో ఉన్నాయి, ఎంత మోతాదులో వేయాలి వేయబోయే పంటకి. అలాగే సూక్ష్మ పోషకాల లభ్యత ఏ స్థాయిలో ఉన్నాయి అంటే ఏ రకంగా అంటే జింక్ కానీ, మెగ్నీషియం కానీ, ఐరన్ కానీ ఇవి ఏ నిష్పత్తిలో ఉన్నాయి. అలాగే భూమి యొక్క పిహెచ్ స్థాయి నా 4.5 నుండి 6.5 వరకు ఆమ్ల గుణంగాను, 6.5 నుండి 7.5 వరకు తటస్థంగాను, మధ్య అన్ని నేలలకు అనుకూలమైన పంటగాను, అలాగనే 7.5 నుండి ఎబో ఉన్నటువంటి వాటిని భూమిని క్షారగుణంగాను విభజించడం జరుగుతుంది. ఇలా విభజించిన తర్వాత ఏ ఏ భూములలో ఆమ్ల భూములకు ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, క్షార భూములను ఏ రకంగా మనము అనుకూలంగా మార్చుకోవాలనేది చెప్పడం జరుగుతుంది. సో అలాగనే భూమి యొక్క సేంద్రియ కర్బనం, మన భూమిలో సేంద్రియ కర్బనం అనేది ఎంత ఉంది, ఎంత మోతాదులో ఉంది, మోతాదులో పెంచుకోవడానికి ఏ రకమైన మార్గాలు అనేది మనము ఈ భూసార పరీక్షను బట్టి మనం చూజ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ భూసార పరీక్ష అనేది ఎలా రకంగా చేసుకోవాలంటే, క్షార భూములు కానీ మనకంటే లోతట్టు ప్రాంతంలో ఉన్న భూములు, పంట దిగుబడి రానటువంటి భూములను సపరేట్గాను, ఒకే రకమైనటువంటి నేలను సమానంగా ఉన్నటువంటి భూమిని ఒక రకంగాను తీసుకొని 10 ప్లేసులల్లో ఎలా అంటే నీటి ప్రవాహం కానీ తొవ్వ కానీ ఉన్నట్లయితే ఆ మట్టిని సేకరించకూడదు, గట్టుకు ఒక గజం దూరంలో. అలాగనే 4 ప్లేసులలో ఒక మడిలో 4 ప్లేసులు, మిడిల్ ప్లేస్ 5 ప్లేసులు, అలాగనే ఒక ఎకరం 5 ఎకరాల విస్తీర్ణాన్ని ఒక యూనిట్గా స్వీకరించి దానిలోకి వెళ్ళి 10 నుండి 12 ప్లేసులలో మట్టిని సేకరించి ఈ రకంగా సేకరించిన తర్వాత దాన్ని అంతా పిల్లలు ఉంటే పలగొట్టుకోవాలి. పలగొట్టుకొని ఒక డబ్బలాగా వేసుకొని దానికి వేసుకొని ఆపోజిట్ డైరెక్షన్లో 4 నెంబర్స్ వేసుకొని 1, 1, 2, 3 నెంబర్స్ను ఫస్ట్ తొలగించాలి. తర్వాత 2 నుండి 4 మళ్ళీ డబ్బలాగా వేసుకొని మళ్ళీ ఇంటూ పెట్టుకొని 2 నుండి 4ను తొలగించి ఆ మట్టిని ఆఖరిగా ఉన్నటువంటి మట్టిని స్వీకరించి పరిశోధన కేంద్రానికి తీసుకెళ్ళినట్టయితే 10 నైట్రోజన్, భాస్వరం, పొటాషియంను ఒక 10 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అలాగే సూక్ష్మ పోషకాలు కావాలంటే ఒక 20 రూపీస్, అంటే 30 రూపీస్లో మన భూమి యొక్క పోషక లభ్యత ఏ స్థాయిలో ఉందనేది తెలుసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు అనుకూలమైనటువంటి సమయం వచ్చేసి పంట కోతలు అయిపోయిన తర్వాత రబీలో వచ్చేసి ఇప్పుడు అనుకూలమైన అంటే వర్షాలు పడకుండా ఉన్నటువంటి డ్రాట్ అంటే ఎండినటువంటి భూమి నుండే మట్టిని సేకరించాలి. వర్షం పడినటువంటి భూమి నుండి మట్టిని సేకరించకూడదు. ఎందుకు అంటే వర్షం నీటిలో కూడా నైట్రోజన్ కాంటెంట్ అనేది ఉంటుంది. భూమిలో ఎండినప్పుడే భూమిలో పోషకాల లభ్యత అనేది ఏ స్థాయిలో ఉన్నదనేది తెలుసుకోగలుగుతాం. సో ఆ రకంగా అంటే ఏ మాసము అంటే ఏప్రిల్ నుండి స్టార్ట్ చేసి జూన్ ఫస్ట్ వీక్ వరకు మట్టిని సేకరించుకొని భూసార పరీక్ష చేయించుకోవాల్సిందిగా నా యొక్క వినతి అండి.